కృష్ణ పరమాత్మ యొక్క రథానికి ఎప్పుడు ఐదే గుర్రాలు కడతారు. ఆ ఐదు గుర్రాలు కూడా చాలా చిత్రమైనటువంటి పేర్లతో ఆ ఐదు గుర్రాలు దారుకుడే నడుపుతాడు ఆ గుర్రాల్ని. అలాంటి గుర్రాలనే కట్టుకుని వాడు రథాలని కట్టుపట్టుకుని యుద్ధానికి వచ్చాడు. ఆత్మ సమవేష్, తాను ఎలా ఉన్నాడో ఆయన అలా ఉన్నాడు. ఆశ్చర్యపోయాడు రథం మీద చూసి. రంగ విహార కలిత నట సమానుని. స్టేజ్ మీద యాక్ట్ చేసేవాళ్ళు ఏదో జూనియర్ ఎన్టీఆర్, జూనియర్ ఏఎన్ఆర్ అని పేరు పెట్టుకుని మా చిన్నతనంలో రికార్డింగ్ డ్యాన్సులు జరుగుతుండేవి. జరిగితే ఎన్టీ రామారావు ఎలా ఉంటాడో అలాగే ఆ జూనియర్ ఎన్టీఆర్ అన్న ఆయన ఉండేవారు. ఉండి ఆ ఎన్టీఆర్ ఎలా నటిస్తారో అలా ఈయన నటిస్తుండేవారు, ఆ ఏఎన్ఆర్ ఎలా నటిస్తారో అలా ఈయన నటిస్తుండేవారు. ఇద్దరు ఆ హావభావాలు, ఆ శరీర ఆకృతి, ఆ సౌష్టవం, ఆ ఆహార్యం కూడా అలా పొందిక కుదిరేది. వాళ్ళు నిజంగానే చాలా తమాషాగా ఉండేవారు చూడ్డానికి. ఉండి నిజంగా వాళ్ళేనేమో అనిపించేది, అంత చక్కగా ఉండేవారు. అందుకని అలా చేసేవారు. అలా రంగస్థలం మీద నటుడు ఎలా ఉంటాడో అలా అచ్చు గుద్దినట్టు తనలాగే ఉన్నాడు అవతల రథం మీద. హర్షమిగురొత్త నవ్వె పద్మాయతాక్షు, ఆయన్ని చూసి పకపక పక పక ఆ నవ్వెట్ట కృష్ణుడు. అంత వాడును ఉద్వత్తుడగుచునడరి. ఇంత కృష్ణ పరమాత్మ కూడా పౌండ్రక వాసుదేవుణ్ణి చూసి ఒక పెద్ద నవ్వు నవ్వి యుద్ధాన్ని ప్రారంభం చేశారు. ప్రారంభం చేసి బ్రహ్మాండమైన యుద్ధం జరిగింది. ఏదో కాసేపు వాళ్ళ సైన్యం వాళ్ళు చేయగలిగిన యుద్ధం చేశారు. ఆఖరికో బాణం వేసి కొట్టాడు, వాడు ఠామ్మని కింద పడి చచ్చిపోయాడు. చచ్చిపోతే జరిగిన చిత్రం ఏమిటో తెలుసా అండి? ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. ఆ చచ్చిపోయిన వాడిలో ఉన్నటువంటి తేజస్సు పైకి లేచి కృష్ణ పరమాత్మలో కలిసిపోయింది. ఇది వినగానే పరీక్షిత్తు తెల్లబోయాడు. ఇదేమిటయ్యా, ఆయనలో తేజస్సు ఈయనలో ఎలా కలిసింది అన్నాడు. అంటే పరీక్షిత్ అన్నాడు, ఎలా ముట్టుకున్నాది అగ్నిహోత్రం. వాడు పంచ కట్టుకుంటే నేను అచ్చు కృష్ణుల్లా కట్టుకున్నానా అని కట్టుకునేవాడు. వాడు గొలుసు వేసుకుంటే అచ్చు కృష్ణుల్లా వేసుకున్నానా, వాడు చక్రం పట్టుకుంటే అచ్చు కృష్ణుడి చక్రంలా ఉందా, వాడు ఏం చేసినా కృష్ణుల్లా ఉన్నానా, కృష్ణుల్లా ఉన్నానా, కృష్ణుల్లా ఉన్నానా, తన శరీరం కృష్ణుల్లా ఉన్నానా, కృష్ణుల్లా మాట్లాడుతున్నానా, కృష్ణుల్లా చెప్తున్నానా, అన్ని కృష్ణుల్లా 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 అనుకుంటూ వాడు కృష్ణుడిలా అనుకోవడంలో మనస్సునందు కృష్ణ భావనను పొంది ఉన్నాడు. కాబట్టి వాడు ఏ కారణం చేత చచ్చిపోయినా సంతతము తలిచింది ఆ వస్తువునే, కాబట్టి ఆ వస్తువులోనే కలిసిపోయాడు. అది దాని ఫలితం అన్నారు. ఎంత చిత్రం అండి నిజంగా పౌండ్రక వాసుదేవుడు వృత్తాంతం చాలా చిత్రంగా ఉంటుంది మనకి. అందులో అనేకమైనటువంటి నీతి కూడా ఉంటుంది. కానీ ఇవాళ నేను సభ సభలో చెప్పగలిగిన నీతులు కావు. భగవంతుణ్ణి అనుకరించేటటువంటి ప్రయత్నాలు చెయ్యకూడదు. ఆయన పేరుతోటి, ఆయన యొక్క అవతారాలతోటి, ఆయన యొక్క లీలలతోటి ఈశ్వరుణ్ణి అనుకరించే ప్రయత్నం ప్రమాదకరము. అటువంటివి ధూర్త చేష్టితములు అయిపోతాయి. కాబట్టి ఆ నీతిని ఆవిష్కరించి ఆ అటువంటి లీల జరిగిన తరువాత ఆ కాశీపట్టణంలో ఉండేటటువంటి కాశీరాజు యుద్ధం చేశాడు. ఆయన తల తెగి పడిపోయింది. ఇలాంటి వాటికి అనవసరంగా వెళ్ళి కాశీరాజు తల తెగి పడిపోయింది, కానీ ఆయనలో ఉన్న తేజస్సు ఈయనలో చేరలేదు. అది విచిత్రం.
కాశీరాజు కాశీరాజుగానే ఉన్నాడు, పౌండ్రక వాసుదేవుళ్ళ కనీసం ఆ భావం లేదు. ఎక్కడి నుంచి వస్తుంది తేజస్సు? కలవమంటే కలవలేదు. వాళ్ళ కొడుకైతే ఆభిచారిక హోమం చేశాడు కృష్ణుడి మీద, ఆ తేజస్సుని తన చక్రంతో అవతలకి తోసి అవతల పారేశాడు కృష్ణుడు. కాబట్టి ఇలాంటి అనవసరపు విషయాల జోలికి వెళ్ళి మద్దతులు ప్రకటించడం, తిరగడం ఇటువంటివి లేనిపోనటువంటి ఇబ్బందులు తీసుకొస్తాయని మనకి సాత్వికమైనటువంటి ఆరాధన, వ్యాస భగవానుడి చేత ప్రతిపాదింపబడినటువంటి భగవంతుని యొక్క మూర్తులు, అటువంటి వాటిని ఆరాధన చేసి మనస్సుని సత్వగుణంతో ఉంచుకుని భగవంతుని యందు చేరే ప్రయత్నం చెయ్యాలి తప్ప లేనిపోని భేషజాలన్నవంత మంచివి కావు అని ఒక హెచ్చరిక చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి లీల. ఇది జరిగిన తరువాత ఒకనాడు నారద మహర్షికి ఎవరో ఎక్కడో తిరుగుతున్నప్పుడు ఆయన అన్ని లోకాలు తిరుగుతూ ఉంటాడు కదా, ఒక మాట చెప్పారు ఆయనతో. నారదా నారదా, నువ్వు వెళ్ళావా కృష్ణుడు పదహారు వేల మందిని పెళ్లి చేసుకున్నప్పుడు అన్నారు. అంటే పదహారు వేల మందిని ఎన్ని రోజులు పెళ్లి చేసుకున్నాడు అని అడిగాడు. ఇన్ని రోజులో పెళ్లి చేసుకోలేదు, ఆయన నరకాసురుడి దగ్గరికి యుద్ధానికి వెళ్ళినప్పుడు నరకాసురుడు తీసుకొచ్చి దాచినటువంటి కారాగారంలో బంధించినటువంటి పదహారు వేల మంది రాజకుమార్తెల్ని సౌధానికి తీసుకొచ్చి పదహారు వేల మందికి పదహారు వేల సౌధాలు నిర్మించి పదహారు వేల మందిని ఒకే ముహూర్తంలో ఒకే కృష్ణుడు పదహారు వేల మంది కృష్ణులై ఒకే ముహూర్తానికి తాళి కట్టాట అన్నారు. అంటే నారదుడు ఆశ్చర్యపోయాడు. పదహారు వేల మంది కాంతలకి పదహారు వేల మంది కృష్ణులు తాళి కట్టారా, ఇది ఎలా జరుగుతుంది అంటే అంత జ్ఞాని ఎటువంటి మోహానికి లోనయ్యాడో చూడండి. ఆ తాళైతే కట్టాడు, సంసారం ఎలా చేస్తుంటాడు? పదహారు వేల మంది ఇటు ఎనిమిది మందినా. అసలు కృష్ణుడు పదహారు వేల మంది దగ్గర ఇంకా మనసులో లెక్కలు కట్టేసుకున్నాడు, చాలా లెక్కలు. ఎవరి దగ్గరికి ఎన్ని రోజుల తర్వాత వెడుతుంటాడు అసలు గుర్తుంటుందా కృష్ణుడు మళ్ళీ వస్తే? లేకపోతే కృష్ణుడికే గుర్తుంటారు. పదహారు వేల మందిలోనూ ఓ భార్య బజార్లో కనపడింది అనుకోండి, ఏమేమి నువ్వు ఇక్కడున్నా అనగలరా, కృష్ణుడు గుర్తుంటుందా అని ఆయనకి లోపల చాలా ఆలోచనలు వచ్చేసాయి. ఇంకా వచ్చేసి వీటన్నిటి పర్యవసానం ఏమిటో తెలుసా అండి, ఇన్ని భాగవతంలో చెప్పరు, కానీ మనస్సు ఆ స్థాయికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి అంటే మన మనస్సు కూడా స్థాయికి వెళ్ళిపోతూ ఉంటుంది సుమా. చక్కదిద్దడానికి దశమస్కందంలో ఉత్తర భాగాన్ని చివరికి వెళ్ళిపోతుండగా ఈ లీలలు తీసుకొస్తారు. ఇంకొకరు ఇంకొకరు ఎందుకని నారదుణ్ణి తీసుకొచ్చారు ఆ లీలలోకి. అసలు సంసారం ఏం చేస్తున్నాడో, ఇంతమందితో ఎలా ఉంటాడో ఒకసారి చూసొద్దామని బయలుదేరాడు. బయలుదేరి భూలోకానికి వచ్చాడు. ద్వారకా నగరంలో ప్రవేశించాడు. అబ్బో, ఆ ద్వారకా నగరం పరమరమణీయంగా ఉంది. ముందు ఎవరింటికి వెడదామని ఆలోచించాడు. ఏదో ఓ ఇల్లు కనపడింది. ఏ ఇల్లు అయినా కృష్ణుడి ఇల్లేగా అక్కడ. అందుకని ఆ అంతఃపురంలో ఆ లోపల ఉన్నటువంటి ఇళ్ళన్నీ కృష్ణ పరమాత్మ యొక్క భార్యలే వాళ్ళందరూను. అందుకని ఏ భార్య ఇంటికి వెడితే పోదు కాబట్టి ముందు ఇదిగో ఎదురుగుండా ఇదేదో కనపడుతోంది, కృష్ణుడి భార్య నంబర్ ఎంతో మనకి తెలియదు, కానీ ఓసారి లోపలికి వెళ్ళి చూద్దాం ఇక్కడ ఉన్నాడో లేడో, లేకపోతే ఆవిడని అడగచ్చు, అమ్మ ఎప్పుడు వచ్చాడు కృష్ణుడు మళ్ళీ ఎప్పుడు వస్తాడు, ఏమిటి విషయం అని అడగాలని. పదహారు వేల మందికి పదేసి మందే పిల్లలు. తెలుసా అండి విచిత్రం, అందరికీ పదేసి మందే, అష్టమహిషులకు కూడా పదేసి మందే, పదకొండు లేరు తొమ్మిది లేరు ఎవరికి. సమానమైన సంతానాన్ని ఇచ్చాడు ఆయన. ఆయన అస్ఖలిత బ్రహ్మచారి నెమలిక పెట్టుకుని ఉంటాడు. అది విచిత్రం కృష్ణుడిది. సరే, అందుకని వెళ్ళి ఒక ఇంట్లోకి వెళ్ళాడు. వెడితే కనక కంకణ జన జనత్కార కలిత చంద్ర బింబాననాహస్త జలజ ఘటిత చామ రోద్ధూత మారుత చలిత చికుర పల్లవుని కృష్ణు వల్ పల్లవి వల్లవి పల్లవుని. ఒక స్త్రీ ఆ పదహారు వేల మందిలో కృష్ణ పరమాత్మ వివాహం చేసుకున్నటువంటి ఒక స్త్రీ యొక్క గృహం అది. ఆవిడ తామర పువ్వు వంటి తన చేతితో వింజామర చేత పట్టి కృష్ణ భగవానికి విసురుతోంది. విసురుతున్నప్పుడు ఆయన పాదాల దగ్గర నుంచి ఆయన తల వరకు గాలి తగిలేటట్టు ఎంతో అందంగా గాలి విసురుతోంది. ఆవిడ మహాసౌందర్య రాశి అయి ఉంది. చూశారు నారదుడు, ఓహో ఇక్కడున్నాడు కాబట్టి పి ప్రజెంట్ పెట్టుకుందాం, ఆ తర్వాత మిగిలిన ఇల్లు చూద్దాం. ఇక్కడ భార్య చేత సేవలు పొందుతున్నాడు అని వెళ్ళిపోదామని ఒకసారి ఆ లోపలికెళ్ళి చూసి వెళ్ళబోతున్నాడు. అటు తిరిగి కూర్చుని సేవలు అందుకుంటున్నవాడు వెనక కన్ను లేకుండానే చూశాడు. చూసి గబగబా కుర్చీ దిగి ఎదురొచ్చాడు. ఎదురొచ్చి అలా వెళ్ళిపోతున్నారే నారదా రండి అన్నాడు. మునివరు పాదాంబుజములు తన చారు కిరీటమణి వితానము శోకన్ వినమితుడై నిజ సింహాసనమున కూర్చుండ పెట్టి సద్వినయమునన్. అయ్యయ్యో మహర్షి, మీలాంటి వారు రావడం ఎంత అదృష్టం, అదేమిటి వచ్చి అలా వెళ్ళిపోతున్నారేమిటి, రండి రండి అని రెండు చేతులు పట్టుకుని తన వైపుకు తిప్పుకుని సాష్టాంగ నమస్కారం చేసి తన కిరీటం వెళ్లి నారదుడి పాదాలకు తగిలేటట్టుగా నమస్కరించి, మీ వంటి మహాజ్ఞాని ఎలా వస్తారు మా ఇంటికి, రండి రండిని తను కూర్చుని సింహాసనం మీద కూర్చోపెట్టి తన పాదకమల తీర్థంబున లోకములం పవిత్రముగ చేయు పురాతన మౌని లోక గురుడమ్ముని పదతీర్థంబు మస్తమున ధరించన్. ఆయన్ని కూర్చోపెట్టి వెళ్ళి బంగారు పళ్ళెం పట్టరావే అని ఆ భార్యకి చెప్పి బంగారు పళ్ళెం ఆయన పాదాల కింద పెట్టి భార్య నీళ్లు పోస్తుంటే నారదుడి యొక్క కాళ్ళు కడిగి సమస్త తీర్థముల యొక్క పవిత్రత మీ పాదరేణువులలో ఉన్నాయి అని ఆ పాదములు కడిగి పాదములు కడిగినటువంటి నీటిని తీసుకుని తన శిరస్సున చల్లుకుని తన భార్య శిరస్సున ప్రోక్షించి ఒక మాట అడిగాడు. నారదా, మీరు ఏం అలా వచ్చి వెళ్ళిపోతున్నారు నన్ను చూసి? అదొక్క కోరిక, ఏ పని పంచిన చేయుదు తాపసవర అనుడునతడు దామోదర చిద్రూపగా భవదవతార వ్యాపారము దుష్ట నిగ్రహార్థము కాదే.
నారదా, మీరు వచ్చి మళ్ళీ ఏమిటో వెనక్కి వెళ్ళిపోతుంటే చూశాను, ఒకవేళ నాతో ఏదైనా పనుండి వచ్చారా? మీరు ఏ పని చెప్పినా ఆ పని ఔదలదాల్చి చేయడానికి సేవకుడు మీ దగ్గర ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడు అన్నారు. అంటే నారదుడు చూసి తెల్లబోయి, ఇదేమిటో మొదటింట్లోనే ఇటువంటి అనుభవం ఎదురైంది మనకి అని, కృష్ణ మహానుభావ దామోదరా, నువ్వు అటువంటి వాడివయా, నువ్వు భక్తుల పాలిట సర్వకాలముల యందు కల్పవృక్షము వంటి వాడివి, నువ్వు ఇటువంటి అవతారములను స్వీకరించేటటువంటిది దుష్టజనులను నిగ్రహించడానికి కదా స్వామి అని అబ్జ సంభవ హరదేవతార్చనీయ భూరి సంసార సాగరోత్తరణంబు నవ్య ఆనందమోక్షదాయకములైన నీ పదధ్యానమాత్మలో నిలువ నీవే. ఏ నీ పదసేవ చెయ్యాలి అని చెప్పి నిరంతరము బ్రహ్మాది దేవతలు కోరుకుంటారో అటువంటి నీ పాదపద్మముల యందు నిరంతరము నా మనస్సు వసించి ఉండుగాక, అటువంటి వరం నాకు ఈ కృష్ణ అని నారదుడు అడిగాడు. అడిగి అక్కడ వరకు బానే ఉంది, కృష్ణ పరమాత్మని భగవానుడిగా నమస్కరించాడు, నీ పాదపద్మముల యందు నాకు చోటిమ్మన్నాడు, నా మనస్సులో భక్తి ఉండేటట్టుగా చూడు అన్నాడు. గడప దాటి పైకొచ్చాడు, కానీ లోపల ఆలోచన ఇంకొకటి. ఇక్కడంటే అలా చెప్పాను కానీ పరమాత్మ కదా అని అసలు ఈయన సంసారం చూద్దాం కదా వచ్చాను, దొరికిపోయాడు, ఇక్కడ ఉన్నాడు కదా, కాబట్టి మిగిలిన చోట్ల ఎలా ఉంటాడు? నారదుడంటే ఎవరండి? నారం దదాతి ఇతి నారదః, జ్ఞానం ఇచ్చేవాడు. విష్ణు అంటే ఎవరు? అంతటా వ్యాపించి ఉండేవాడు. అంతటా వ్యాపించిన వాడికి పదహారు వేల ఇళ్లలో ఉండడం గొప్ప. కానీ మోహన్ చూడండి ఎలా అనిపించిందో, ఇక్కడ ఉన్నాడు కాబట్టి పక్కింట్లో ఎలా ఉంటాడు అనుకున్నాడు. అనుకుని మెల్లగా వెళ్ళి ఆ కట్టెని ఇలా తీసి ఆ ఇంట్లోకి తొంగి చూశాడు. కొంచెం కాళ్ళ గజ్జెలు చప్పుడైనా గడప దాటి అడుగెట్టినా రారా అంటాడేమో, మళ్ళీ బాగుండదు. ఇప్పుడే ఇప్పుడు తనకంటే కొత్త ఇల్లు కానీ ఆయనకి అక్కడ ఆయనే ఆతిథ్యం ఇచ్చాడు, ఇక్కడ ఆయనే ఆతిథ్యం, మళ్ళీ అస్తమానం కాళ్ళు కడిగేస్తుంటే బాగుండదు అనుకున్నాడు. అనుకుని ఓ ఇంట్లోకి వెళ్ళి తొంగి చూశాడు. ఒక చోట ఉచిత సంధ్యోప సంధ్యోపసాన ఆసక్తు, ఒకచో పౌరాణికోక్తి కలితు, ఒకచోట పంచయజ్ఞోచిత కర్ముని, ఒకచోట అమృతోపయోగలోలు, ఒకచోట మజ్జనోద్యోగానుశక్తుని, ఒకచోట దివ్య భూషోజ్వలాంగు, ఒకచోట ధేను దానోత్కలితాత్ముని, ఒకచోట నిజసుత ప్రకరయుక్తు, ఒక్కచోటను సంగీతయుక్త చిత్తు, ఒక్కచోటను జలకేళియుత విహారు, ఒక్క చోటను సన్మంచ కోపయుక్తు, ఒక్క చోటను బలభద్రయుక్త చరితు. ఒక్కొక్క ఇంట్లోకి వెళ్ళి ఇలా తలుపు తీసి చూశాడు. చూస్తే అక్కడ కూర్చుని ఆయన ఓం నమ ప్రాచ్యేదిశే అని ఇలా తూర్పు దిక్కుకి అక్కడ నమస్కారం పెడుతూ సంధ్యావందనం చేసుకుంటున్నాడు. నారదుణ్ణి చూడగానే, అమ్మో నారదా మీరు వచ్చారా, రండి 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 రండి. అమ్మ బాబు ఇది మళ్ళీ దొరికిపోయాను, నేనేం చెయ్యాలి, మహానుభావులు మీరు ఊరికే వస్తారా, రండి కాళ్ళు కడుగుతాను. అప్పుడే ఇంకా తడిగా ఉన్నాయి కాళ్ళు, పక్కింట్లోంచి వచ్చాడు. కడుగుతున్న వాడికి తెలుసు, కడిగించుకుంటున్న వాడికి తెలుసు, ఆ భార్యకి తెలియదు.
వై రమ్మంటే వస్తారేమిటా, నారదుల వారు వచ్చారు నీళ్ళట్రా అంటున్నాడు, కడుగుతున్నాడు, కడిగేసి చల్లుకుంటున్నాడు. నేనేం చేయనంటున్నాడు. మళ్ళీ ఈయన ఇదే పద్యం చెప్తున్నాడు. మళ్ళీ బయటకు వస్తున్నాడు. మళ్ళీ మూడో ఇంట్లోకి వెళ్ళాడు. ఇంకో ఇంట్లోకి వెళ్ళి ఇలా చూశాడు. చూసేటప్పటికి పౌరాణికోక్తి కలితు, అక్కడికి వెళ్ళేటప్పటికి పురాణం చదువుకుంటున్నాడు. తన కథలే చదువుకుంటుంటే ఇలా చూసి చదువుకుంటున్నాడు కదా అని తెర వేసేపోయాడు. ఆ నారదుల వారు రండి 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 మళ్ళీ తీసుకెళ్ళాడు. అమ్మ బాబోయ్ ఇది ఎక్కడ కూడా ఆయన మళ్ళీ తరికాళ్ళు, మళ్ళీ కడగడం, మళ్ళీ చల్లుకోవడం, మళ్ళీ అడగడం, పద్యం చెప్పడం, మళ్ళీ వెళ్ళడం, మళ్ళీ నాలుగో ఇల్లు. అమృతోపయోగలోలు. ఇక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం ప్రమాదం తప్పింది. ఎందుకంటే ధ్యానం చేసుకుంటున్నాడు, కూర్చుని కళ్ళు మూసేసుకుని తనలో తాను రమిస్తూ ఉన్నాడు. ఆ పర్వాలేదనుకుని కొంచెం ఇలా చూసి, ఇది కూడా ఇల్లే, ఇప్పటికి నాలుగు చోట్ల ఉన్నాడు ఏమిటనుకుని కట్టినేస్తున్నాడు. ఆ రండి రండి నారదుల వారు అని లేచాడు. అమ్మ బాబోయ్ అనుకున్నాడు. మళ్ళీ అక్కడి నుంచి మజ్జనోద్యోగానుషక్తుని దివ్య భూషోజ్వలాంగు, ఒక్కొక్క అన్ని చోట్ల మీరు గమనించండి, ఎక్కడ దైవంలో లేడు. ఇది మీరు అక్కడ గమనించవలసిన విషయం. ఏ ఇంటికి వెళ్ళినా సంసారం ఎలా ఉంటాడో అలాగే ఉన్నాడు. ఒక చోటుకి వెళ్ళేటప్పటికి వాళ్ళ ఆవిడ నగలపెట్టి తీసుకొచ్చి అక్కడ పెట్టింది. ఏమి ఇది వేసుకుంటే నాకు ఎలా ఉంటుందంటావు, నీ మొహం నువ్వు సరిగ్గా చెప్పవు, అన్ని బాగున్నాయంటావు నాకు, నేను నగలు వేసుకుంటున్నాడు. వేసుకుంటుంటే వాళ్ళ ఆవిడ మీకు ఏదైనా బాగుంటుందండి అని నగలు సర్దుతోంది. ఇంతలో కొద్దిగా ఇలా మెల్లిగా పిల్లిగా చేశాడు. ఆ నారదుల వారు రండి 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 అన్నాడు. ఇంకో చోటుకి వెళ్ళేటప్పటికి ఆవును దానం చేసుకుంటున్నాడు బ్రాహ్మణ్ణి పిలిచి. ఆ ఏడు మంత్రాలు కూడా వినపడుతున్నాయి. తెర తీశాడు. గోదానం చేస్తున్నాను, మీరు వచ్చారు రెండు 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 అన్నాడు. ఎక్కడికి వెళ్ళినా సంసారంలాగే కనపడుతున్నాడు, ఎక్కడా పరబ్రహ్మంలా లేడు. అన్ని చోట్ల ఇంతమంది భార్యలతోనూ సంసారం చేసుకుంటున్న వాళ్ళలాగే కనిపించాడు. పదహారు వేల ఎనిమిది ఇళ్ళు తిరిగాడు. పదహారు వేల ఎనిమిది ఇళ్లలోనూ ఓ చోట అన్నం తింటున్నాడు, ఓ చోట జలకేళీలు ఆడుతున్నాడు, ఓ చోట చిత్రం ఏమిటో తెలుసా అండి, పిల్లాన్ని కూర్చోబెట్టి పాఠాలు నేర్పుతున్నాడు. ఒక చోటకి వెళ్ళేటప్పటికి బలరాముడు కృష్ణుడు కూర్చుని మనం ఏం చేద్దామని మాట్లాడుకుంటున్నారు. ఒక చోట సాంబుడితో మాట్లాడుతున్నాడు, ఒక చోట ప్రద్యుమ్నుడితో మాట్లాడుతున్నాడు, ఒక చోట సభలో ఉన్నాడు, ఇంట్లో ఉన్నాడు, ఎక్కడికెడితే అక్కడే ఉన్నాడు. అన్నీ చూసి బయటికి వచ్చి అంతఃపురం బయట నించున్న నారదుడు అన్నాడు, ఏమి నా ఆశ్చర్యం, ఏమి నా ఆనందం, ఏమి కృష్ణ పరమాత్మ మహానుభావుడు ఇంతమందితో ఏకకాలమునందు రమిస్తున్నాడు. ఎలా? అగ్నిహోత్రము ఎన్ని వస్తువుల్ని కాల్చినా వాటి యొక్క పవిత్రత కాని అపవిత్రత కాని తనకంటనట్టు, సూర్యకిరణములు బురద మీద పడ్డా, శవం మీద పడ్డా, పువ్వు మీద పడ్డా, దేవుడి బొమ్మ మీద పడ్డా, దేవాలయంలో విగ్రహం మీద పడ్డా, సజ్జనుడి మీద పడ్డా, దుర్జనుడి మీద పడ్డా సూర్యుడికి అపవిత్రత లేనట్టు ఇన్ని ఇళ్లల్లో సంసారం చేస్తున్నవాడు సంసారాతీతుడై ఉన్నాడు, ఇది నా స్వామి అని పొంగిపోయి చిడతలు వాయించుకుంటూ కింద మీద పడిపోతూ వైకుంఠానికి వెళ్ళిపోయాడు.
ఇది కృష్ణ పరమాత్మ యొక్క ఆశ్చర్యకరమైన సంసార రీతి. అంటే దీనివల్ల ఏం తెలుస్తుంది? పదహారు వేల ఎనమండుగురు కన్యలను మదము చేత చేసుకున్నవాడు కాడు, వారిని ఉద్ధరించడం దాని యొక్క అంతరార్థాన్ని మీకు విశ్లేషణ చేసి ఉన్నాను. కృష్ణ పరమాత్మ యొక్క వ్యాపకత్వాన్ని, ఆయన విష్ణుతత్వాన్ని ఆవిష్కరిస్తుంది. కాబట్టి కృష్ణుడు చేసిన చేష్టితములను వేలెత్తి చూపించే ప్రయత్నం నువ్వు చెయ్యకు సుమా. నారదుడంతటి వాడు నమస్కరించాడు, నువ్వెంతటి వాడివి.